నేను ఒక విషయం చెప్పాను మొన్న, నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఏం అవ్వదు భయపడకండి అన్నాను. ఏంటట? నిమ్మకాయలకి ఎండుమిరపకాయలకి ఒకవేళ కట్టినా ముట్టుకున్నా నీకేమి అవ్వదు, వాటికి భయపడకు అని చెప్పాను నేను. కానీ కొందరు చూసారండి ఏం చెప్తున్నాడో, అలా ముట్టుకుంటే ఏమవుద్ది అనుకుంటున్నారండి? ఆ ఏమవుద్ది? ఆ చెప్పి ఏమవుద్ది? అమ్మో కొన్ని శక్తులు వచ్చేస్తాయండి లోపలికి. ఏ శక్తులు? నిమ్మకాయలోంచా? ఇటు ఎండుమిరపకాయలోంచే శక్తులు. మరి రోజు తాలింపులు వేసుకుంటున్నావు, నీ మీదకి ఏ శక్తులు వస్తున్నాయి? తాలింపులు వేస్తావా ఇవా ఎండుమిరపకాయలు వేస్తావా? ఎంతమంది వేస్తున్నారు చేయి చూపించండి. అందరూ వేస్తున్నారుగా, మీరు అందరూ తింటున్నారుగా, తింటున్నారా లేదా? తిన తినమండి, తీసి పెట్టేస్తాడు. సాంబార్లో తగులుతాయండి, ఉప్మాలో లేదా ఇంకా ఎందులోనో తగులుతుంటాయండి, తీసి ఏం చేస్తామండి? పక్కన పెట్టేస్తామండి. భయం అండి మాకు, అందుకే తినమండి అంటారా? భయం వేసి పక్కన పెట్టేస్తారా, నోరు మండుద్దనా? అందులో ఉన్న కారం ఆల్రెడీ అందులో దిగిపోయింది, తిన్నా ఏం అవ్వదు ఇంకా. ఎందుకంటే అందులో ఉన్న దాన్ని ఏమంటారు, పవర్ అంతా ఇది ఏం చేసింది, పీల్చేసుకుంది, అందుకే తీసి పక్కన పడేస్తారు. కొంతమంది కలుపుకుని తినేస్తారు. తినొచ్చు, మంచిది, అది శరీరానికి మంచిది, సరే తినొచ్చు. సరే ఇప్పుడు మరి రోజు మీరు తినే పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, రోజు మీరు పిండుకుని తినే నిమ్మకాయ, అందులోకి శక్తులు వచ్చేస్తున్నాయని మీ గుడ్డి నమ్మకమా, అది మంచి నమ్మకమా? చెప్పాలమ్మా. మనకి గుడ్డి నమ్మకం. నమ్మేవాడుకో, నమ్మేవాడు నిన్ను తిడతాడు, నన్ను తిడతాడు, నోర్మోయ్ మాకు తెలుసు దాని గురించి అంటాడు. ఏంటట? మాకు తెలుసు. ఆ ఆ నమ్మకంలో ఉన్నాడు, ఏం చేస్తాం ఇంకా? ఇంకా అతను అంతే, చచ్చేదాకా అలాగే ఉంటాడు, చచ్చేదాకా అలాగే ఉంటాడు. మొన్న ఎవరో అంటున్నాడు, నీకు తెలియదండి చేతబడి నోటి ఉంది. ఏ బడిది? చేతబడా? ఎక్కడా బడి? మాకు చెప్తే మేము జాయిన్ అవుతాం కదా ఆ బడిలో. ఉందట ఒకటి. ఏం మరి ఇంతవరకు నాకు ఎవడో ఆ ప్రాసెస్ చెప్పలేదు, బుక్ కూడా దొరకలేదు. చాలాసార్లు నేను బుక్ స్టాల్స్లో కూడా ఎతికాను, చేతబడి ఎలా చెయ్యాలి. నిజమండి, చేతబడి చేయటం ఎలా, what is the process, ఏంటి ఆ థియరీ ఏంటి, నేర్చుకుందాం అని పుస్తకాలు మణికంఠ బుక్ స్టాల్లో కూడా ఎతికాను. మన మన రాజమండ్రిలో ఎక్కడ బుక్స్ లేవు. ఒకవేళ ఎవడైనా బుక్ రాసినా ఆ థియరీ తప్పు అని చెప్పి నిరూపిస్తాను నేను. గాలి మాటలు చెప్పకూడదు. ఏదైనా థియరీ ఉందంటే దానికి ప్రూఫ్ ఉంటుంది, ఆ ప్రూఫ్ ప్రకారం అది నిజ నిర్ధారణ జరగాలి. అబ్బో పదిహేను సంవత్సరాల నుంచి పిలుస్తున్నాను, ఈ చేతబడి చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చెయ్యండి రా బాబు నాకని. ఇప్పుడు దాకా వచ్చినోళ్ళు లేడు, చేసినోళ్ళు లేడు. పోనీ ఎవడైనా మహా గొప్ప వైద్యుడు, భూత వైద్యుడు ఉన్నాడంటే పోనీ వెళ్దాం పదండి, ఎంటుకలు కావాలంటే గుండు చేయించుకుని మరీ ఇచ్చేస్తాను మొత్తం. పోనీ ఆడనే చేసుకోమనండి, గుండు మొత్తం తీసేసుకోమనండి. బ్లడ్ కావాలంటే పోనీ తీసిస్తాను, శాంపుల్ పెట్టుకోమనండి. చపాతి పిండితో బొమ్మ చేస్తాడో, లేకపోతే పిల్లలకి ఇచ్చే బాలాంతరం పిండితో బొమ్మ చేస్తాడో, ఏటది పిండిది, బాలామృతం, దాంతో చేస్తాడో పిండి చేసుకోమనండి. పోనీ ఆ పిండికి ఏమైనా నా ఫోటో అంటిస్తాడేమో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా ఇస్తాను, పోనీ అంటించుకోమనండి. చేయమనండి నాకు, ఏం చేస్తారో చేతబడి. అదే బడో మరి అంతా ఉట్టిదే. మీరు నమ్మితే మీ మనసులోనే ఉంటుంది, అంత దరిద్రం మీ మనసులోకి ఎక్కిస్తారు వాళ్ళు. మీరు దాన్ని తృణీకరిస్తే దైవ శక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. ఎందుకంటే దేవుడి కంటే గొప్పోడు ఎవడైనా ఉంటే నాకు చూపించండి. ఉన్నాడా? దేవుని కంటే గొప్పోడు ఎవడైనా ఉన్నాడా? లేడు. దేవుని శక్తి కంటే గొప్ప శక్తి ఏదైనా ఉందా? లేదు. ఉంటే ఇంకో ప్రకృతిని చేసేయాలి ఎప్పటికి. ఆకాశం దేవుడిది, భూమి దేవుడిది, సూర్యుడు దేవుని వాడు, చంద్రుడు దేవుని వాడు, నక్షత్రాలు దేవునివి, అన్ని దేవునివి. దేవుని కంటే గొప్పవాడు ఈ ప్రపంచంలో మరొకడు లేనప్పుడు మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడితే సరిపోద్ది కదా. ఇంకెవరికైనా భయపడాలా? చెప్పండి అమ్మా, ఇంకెవరికైనా భయపడాలా? దేవుడు సరిపోడా మనకి భయపడడానికి, భక్తి చేయడానికి?